ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆగస్టు 15 నుంచి ప్రారంభించబోతున్న ఉచిత బస్సు పథకం అదే స్త్రీ శక్తి పథకం. ఈ స్త్రీ శక్తి పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం జీవోని జారీ చేసింది. ఈ జీవోలో పలు కొత్త రూల్స్ అయితే ఉన్నాయి. ఈ కొత్త రూల్స్ వల్ల మహిళలకు ఎలాంటి మేలు జరగబోతుంది, లేకపోతే ఈ కొత్త రూల్స్ వల్ల మహిళలు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవలసి ఉంటుందో దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ని ఇదే ఛానల్ యొక్క లాంగ్ వీడియోలో ప్రజెంట్ చేయడం జరిగింది. ఆ లాంగ్ వీడియో యొక్క లింక్ని, మీకు ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేయడం ద్వారా మీరు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ని తెలుసుకోగలరు. మీ ప్రయాణాన్ని హ్యాపీగా చేయొచ్చు. అంతేకాకుండా మీరు గనక మొదటిసారి మన ఫైనాన్స్ ఫ్యాక్టరీ ఛానల్ని గనక చూస్తున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తాం మర్చిపోవద్దు. Thank you.